గట్టిగా చప్పట్లు కొట్టండి.
రామచంద్రుడను రా రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
ఆ భూమిని దశరథ నందనుడను నా,
భూమిని దశరథ నందనుడను నా.
ఆ భూమిని దశరథ నందనుడను నా,
భూమిని దశరథ నందనుడను నా.
నామము వాయించు మనుజ,
నామము వాయించు మనుజ,
నా నామము వాయించు మనుజ.
నామము వాయించు మనుజ.
రామచంద్రుడను రా రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
ఆ భూమిని దశరథ నందనుడను రా,
భూమిని దశరథ నందనుడను
ఆ నామము వాయించు మనుజ.
నామము వాయించు మనుజ.
ఆ సాములమై కృష్ణాముల దునిమ్య
రాములమై దుష్టాముల దుంచగా
క్షేమము సురులకు నేమించితిరా.
ప్రేమము చూడకు నేమించితిరా.
రామచంద్రుడను రా రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా. ఆహా మహారాజా.
రే సేవక, అయోధ్య నగరంబు పరిపాలించేటి దశరథ మహారాజు గారి పెద్ద కుమారుడనైనా నా పేరు శ్రీరామచంద్రుడని అందరు.
ఆహా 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 మీ పేరు శ్రీరామచంద్రుడు అని అందరు. మీ తల్లుల పేరు?
మా తల్లి అయిన కౌశల్యాదేవి, మా పినతల్లులైన కైకా సుమిత్ర అని,
ఆహా మీ తమ్ములు?
నా సహోదరుడు లక్ష్మణుడు,
చిన్న సమ్మయ్య,
ఆహా
గాడి చిన్న సమ్మయ్య
భరత శత్రుఘ్నుడు.
ఆహా ఓకే మహారాజా.
ఎక్కడున్నా తేజోదకు రావాలని కోరుతున్నాం.
శ్రీ లక్ష్మణుండ వినారా ద్వారక నేను, శ్రీ లక్ష్మణుండ వినారా ద్వారక నేను,
శ్రీ లక్ష్మణుండ వినారా ద్వారకనే,
చితజన పరిపాలుండరా ద్వారక నేను,
జన పాలుండరా ద్వారకనే,
శితజన పరిపాలుండరా ద్వారక నేను.
జన పరిపాలుండరా ద్వారకనే.
అటకా చేలుండాను ఆనందారు కూడా,
చేలుండాను ఆనందాలు కూడా,
అటకా చేలుండాను ఆనందారు కూడా.
చేలుండాను ఆనందాలు కూడా.
సూర్యుడా నను గణరా సకల విద్యల,
సూర్యుడానను గణరా సకల విద్యల,
సూర్యుడా నను గణరా సకల విద్యల.
సూర్యుడానను గణరా సకల విద్యల.
శ్రీ లక్ష్మణుండ వినారా ద్వారక నేను.
శ్రీ లక్ష్మణుండ వినరా ద్వారకనేను,
శితజన పరిపాలుండరా ద్వారక నేను.
జన పరిపాలుండరా ద్వారకనేను.
అటకా చేలుండాను ఆనందారు కూడా,
అటకా చేలుండాను ఆనందాలు కూడా,
అటకా చేలుండాను ఆనందారు కూడా.
అటకా చేలుండాను ఆనందాలు కూడా.
సూర్యుడా నను గణరా సకల విద్యల,
సూర్యుడానను గణరా సకల విద్యల.
బంగారు లక్షణుండరా ద్వారక నేను.
బంగారు లక్ష్మణుండరా ద్వారకనేను,
బంగారు లక్ష్మణుండరా ద్వారక నేను.
బంగారు లక్ష్మణుండరా ద్వారకనేను.
శృంగారవంతుడాను రా ద్వారక నేను.
శృంగారవంతుడానురా ద్వారకనేను,
శృంగారవంతుడాను రా ద్వారక నేను.
శృంగారవంతుడానురా ద్వారకనేను.
జననీ సుమిత్రదేవి ఓ ద్వారక వినరా,
జననీ సుమిత్రదేవి
జన్మి సుమిత్రదేవి ఓ ద్వారక వినరా.
జననీ సుమిత్రదేవి
జనకుడు దశరథ మారదు ద్వారక వినరా.
జనకుడు దశరథ
శ్రీలక్ష్మణుండ వినరా ద్వారక నేను.
శ్రీలక్ష్మణుండ వినరా ద్వారకనేను,
శితజన పరిపాలుండరా ద్వారక నేను.
జన పరిపాలుండరా ద్వారకనేను. ఆహా మహారాజా, ఎక్కడి నుండి వచ్చితిరి? మీ నామధేయము తెలుపుడి గలక.
రే సేవక, అయోధ్యపురి పట్టణము నుంచి వచ్చి తిని అయోధ్యపురం పట్టణం పరిపాలించే దశరథ మహారాజు గారి రెండో భార్యకు సుమిత్రాదేవి గర్భమందున జన్మించిన వాడు.
ఆ, ఆహా.
నిద్ర వస్తుంది మా కోతులకు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నాయి కోతులు.
శ్రీ చంద్రరాజుకే, చిరుతల మండలికే, వేణుగోపాల స్వామికే.
జై జై జై.
భరతుండను సద్గుణ భరతుండను భాస్కర తులసేతుండనురా, అనిరుతముగా శ్రీరామ నామము మరువకదని సటివాడనురా. కైక గర్భయుడ జనన పొందిన ఘన సూరుండను నే వినరా.
ఆయ్.
ఈ పురమేలే దశరథ రాజు ముద్దుల పుత్రుండను వినరా, ముద్దుల పుత్రుండను వినరా, నే ప్రేమల పుత్రుండను వినరా. ధరను వెలిసిన ధర్మపురములో వారితోటుండటి వాడనురా,
ధరను వెలసిన ధర్మపురములో వాడనురా.
ధరను వెలిసిన ధర్మపురములో వారితోటుండటి వాడనురా.
ధరను వెలిసిన ధర్మపురములో
అమిత్తికి లోపల చిప్పురముల శ్రీ హరి పాదము నమ్మితిరా, శ్రీ హరి పాదము నమ్మితిరా, శ్రీరాముల పాదము నమ్మితిరా.
శ్రీహరి పాదము నమ్మితిరా, శ్రీరాముల పాదము నమ్మితిరా.
భరతుండను సత్తున భరతుండను భాస్కర తులసేతుండనురా.
ఆహాహా మహారాజా, ఎక్కడి నుండి వచ్చి తిరుగనక మీ నామధేయంబు మీ మీయగు తల్లిదండ్రి పేరు తెలుపమంటిని.
నా తల్లిదండ్రి పేరు తెలుపమంటున్నావా?
ఆహా.
రాజా రాజు వినరా తారక నేను,
రాజా రాజుని వినారా తారక నేను,
భరతారాజు వినరా తారక నేను,
భరతారాజును వినారా తారక నేను,
శృంగారవంతుడాను రా తారక నేను,
శృంగారవంతుడాను రా తారక నేను,
తండ్రి దశరథ మహారాజు తారక నేను,
తండ్రి మహారాజు ద్వారక నేను.
కౌసల్య కైకమ్మ సుమిత్ర తల్లులు
కౌసల్య కైకమ్మ సుమిత్ర తల్లులు
రాజారాజుని వినరా తారక నేను.
రాజా రాజు వినరా ద్వారక నేను.
భరతారాజుని వినరా తారక నేను.
భరతారాజును వినరా ద్వారక నేను.
ఒరే సేవక, దశరథ మహారాజు గారి మూడవ భార్య అయిన కైకాదేవి కుమారుండను.
ఆహా
నా పేరు భరతుడు అందరు.
ఆహా, మీ అన్నదమ్ముల నామధేయము తెలుపుడి.
రామలక్ష్మణులు భరత శత్రుఘ్నులు.
ఆహా, అటులే ఇటు కూర్చుండు మీ తండ్రి.
నేనే శత్రుఘ్నుడరా,
నేనే శత్రుఘ్నుడరా,
నేనే శత్రుఘ్నుడరా,
నేనే శత్రుఘ్నుడరా,
రాముల రక్షక స్వామిని నమ్మిన,
స్వామిని నమ్మిన,
రాముల రక్షక స్వామిని నమ్మిన,
రాముల రక్షణ స్వామిని నమ్మిన,
మానక చెప్పెడి దానవులనునే,
మానక చెప్పెడి దానవులనునే,
మానక చెప్పెడి దానవులనునే,
మానక చెప్పెడి దానవులనునే,
రణమున గూల్చెడి రాజపుత్రుడను,
రణముల గూల్చెడి రాజకుమారుడను,
రజన రణమున గూల్చెడి రాజకుమారుడను,
రణముల గూల్చెడి రాజకుమారుడను,
నేనే శత్రుఘ్నుడరా.
నేనే శత్రుఘ్నుడరా.
కౌశల్య కైక సుమిత్ర ముగ్గురు నాదకు తల్లులురా,
కౌసల్య కైక సుమిత్ర ముగ్గురు నాదకు తల్లులురా.
కౌశల్య కైక సుమిత్ర ముగ్గురు నాదకు తల్లులురా,
కౌసల్య కైక సుమిత్ర ముగ్గురు నాదకు తల్లులురా.
నేనే శత్రుఘ్నుడరా,
నేనే శత్రుఘ్నుడరా,
నేనే శత్రుఘ్నుడరా.
నేనే శత్రుఘ్నుడరా.
రామ లక్ష్మణుల చిన్ని తమ్ముడను చిన్నగా శత్రుఘ్నుడనోరి,
రామ లక్ష్మణుల చిన్ని తమ్ముడను చిన్నగా శత్రుఘ్నుడరోరి.
రామ లక్ష్మణుల చిన్ని తమ్ముడను చిన్నగా శత్రుఘ్నుడనోరి,
రామ లక్ష్మణుల చిన్ని తమ్ముడను చిన్నగా శత్రుఘ్నుడరోరి.
నేనే శత్రుఘ్నుడరా,
నేనే శత్రుఘ్నుడరా,
నేనే శత్రుఘ్నుడరా.
నేనే శత్రుఘ్నుడరా.
ఆహా స్వామి, మీ అయ్య పేరేమిటో తెలుపు మీ.
అయోధ్య నగరాన్ని పరిపాలించేటువంటి దశరథ మహారాజు యొక్క కుమారుడను, సుమిత్ర గర్భమున జన్మించిన నా నామధేయము శత్రుఘ్నుడు అందురు.
ఇక మీ పిన తండ్రి మీ
పెద్దయిన నా పెద్దన్నయ్య అయిన రాముడు, లక్ష్మణుడు ఇంకో అన్న, భరతుడు నా ఇంకో అన్న.
చిన్న సిచ్చి.